Hello everyone, welcome to my channel. ఇవాళ ఈ ఛానల్లో నేను నా దగ్గర ఆల్రెడీ ఉన్న పట్టు చీరని ఇంకొంచెం కొత్తగా డిజైన్ చేసుకోబోతున్నా. దానికోసం నేను కొంగులు కట్టుకోబోతున్నాను. ఎందుకంటే ఈ చీరను ఆల్రెడీ నేను ఒకటి రెండు సార్లు కట్టుకున్నాను. ఈసారి నాకే కొత్తదనం కావాలనిపించి దీనికి కుచ్చులు కట్టుకోవాలనుకుంటున్నా. దానికోసం నేను నా శారీలో మ్యాచ్ అయ్యేలాగా చిన్న చిన్న మటీరియల్స్ తెచ్చుకున్నాను. నా saree blue and pink colour కాబట్టి blue pink crystals and blue pink threads కూడా తెచ్చుకున్నాను. అండ్ దీనిలోకి మనకి చుట్టుకోవడానికి ఒక ప్యాడ్ కూడా కావాలి. ఇలా ఒక ప్యాడ్ తీసుకొని దానికి మనం స్ట్రాండ్స్ వేసుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే ఇక్కడ వన్ ఫిఫ్టీ స్ట్రాండ్స్ వేసుకొని పెట్టుకున్నాను. ఇది మీకు చూపించడానికి వేసి పెట్టాను ఆల్రెడీ. అండ్ ఇవే కాకుండా గంటలు, చిన్న చిన్న ముత్యాలు, ఇలా రకరకాలుగా మటీరియల్ యూజ్ చేయొచ్చు. అండ్ నేను ఈరోజు కుట్టబోయే కుచ్చుల కోసం నార్మల్ థ్రెడ్, నార్మల్ నీడిల్ కూడా కావాలి. సో నేను అది కూడా రెడీగా పెట్టుకున్నాను. అండ్ మీకు ఎంత సైజులో కావాలి, ఎంత గ్యాప్లో కావాలి అని ఇలా ముందుగానే మార్క్ చేసి పెట్టుకుంటే ఈక్వల్గా కనిపిస్తాయి కాబట్టి నేను ముందుగానే మార్క్ చేసి పెట్టుకున్నాను. సో నేను ఈరోజు ఇలా గంటలు కావాలనుకుంటున్నాను కాబట్టి ముందు దారానికి ఎనిమిది పోగులు వచ్చేలాగా, అంటే నాలుగు వరుసలు వచ్చేలాగా దారం వేసుకొని దానికి ఒక గంట, ఒక పూస, ఒక క్రిస్టల్, దాని తర్వాత మళ్ళీ ఒక పూస వేసుకొని ఇలా చీరకు కింది నుంచి పైకి ఇలా గుచ్చుకొని మళ్ళీ సేమ్ రివర్స్ ఆర్డర్లో పైనుంచి కింది వరకు ఆ పూసలో నుంచి, ఆ క్రిస్టల్ నుంచి, ఆ గంట నుంచి ఇలా కింద వరకు కూడా లాగి మనం ఎంత లెంత్ అయితే కావాలనుకుంటామో అంత లెంత్ కట్ చేసుకోవాలి. నేనైతే టూ ఇంచెస్ లెంత్ ఉంచుకున్నాను. ఎందుకంటే దీని తర్వాత నేను సిల్క్ థ్రెడ్స్ని కట్టుకోవడానికి నాకు ఈ లెంత్ సరిపోతుంది కాబట్టి ఒక టూ ఇంచెస్ థ్రెడ్ ఉంచుకొని మిగిలిన థ్రెడ్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టుగా నేను ఆల్టర్నేట్ కలర్స్ తీసుకున్నా కాబట్టి ఒక దాంట్లో పింక్, ఒక దాంట్లో బ్లూ, మధ్య మధ్యలో నేను ముత్యాలు కూడా వాడాను కొంచెం హైలైట్ చేయడానికి. సో అలా చేసుకొని రెడీ పెట్టుకున్న తర్వాత మనం థ్రెడ్స్ని కూడా ఇలా స్ట్రాండ్స్ వేసుకొని రెడీ పెట్టుకుంటే మనకి ఈజీగా తొందర తొందరగా కట్టుకోవడానికి వీలవుతుంది. సో నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ స్ట్రాండ్స్ వేసుకున్నాను ఇలా. తర్వాత దీన్ని మధ్యలోకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి ఇప్పుడు ఈ సైజులో ఇంత లావులో వస్తుంది. మీకు ఇంకా కావాలంటే మీరు టూ హండ్రెడ్ స్ట్రాండ్స్ కూడా వేసుకోవచ్చు. ఇందాక నేను చెప్పాను కదా ఈ గంట కింద థ్రెడ్ వదులుకున్నా అని, ఆ థ్రెడ్ ఇప్పుడు ఈ సిల్క్ థ్రెడ్స్ని కట్టుకోవడానికి వాడుకుంటాను. కాబట్టి సిల్క్ థ్రెడ్ని ఇలా పట్టుకొని ఆ రెండు దారాల మధ్యలో పెట్టి ఆ దారంతో గట్టిగా రెండు మూడు సార్లు ముడేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మ్యాచ్ స్టిక్ తీసుకొని ఆ మ్యాచ్ స్టిక్ లెంత్లో నేను ఈక్వల్ లెంత్ కనిపించాలి కాబట్టి ఒక మ్యాచ్ స్టిక్ లెంత్లో పెట్టుకున్నాను. మీరు కావాలంటే one inch, one and half ఇంచ్కి ఏదైనా స్టిక్ పెట్టుకొని మీరు కట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా నేను ఇప్పుడు ఈ తాడు మధ్యలో ఇందాక నేను వదిలిపెట్టిన ఈ దారాల మధ్యలో ఇలా సిల్క్ థ్రెడ్ను పెట్టుకొని కట్టేయొచ్చు. ఇలా కట్టినా కూడా ఇవన్నీ కూడా కొంచెం విచ్చుకున్నట్టుగా కనిపిస్తాయి, నీట్గా కనిపించదు. కాబట్టి ఇప్పుడు దీనికి గోల్డెన్ థ్రెడ్తో ఒక నార్మల్ నీడిల్కి నాలుగు వరుసల గోల్డెన్ థ్రెడ్ తీసుకొని దాంతో ఇప్పుడు గట్టిగా దగ్గరికి ముడి వేసుకోవాలి. ఈ ముడి వేసుకున్నది కూడా చాలా నీట్గా వేసుకోవచ్చు. అది ఎలా అంటే ఇలా ముడేసుకున్న తర్వాత మనం దారాన్ని అక్కడే కట్ చేయొద్దు. అలా కట్ చేయకుండా పైన నుంచి కిందికి ఆ సూదిని గుచ్చాలి. ఇలా ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. రెండు సార్లు గట్టిగా ముడేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి కిందికి ఆ సూదిని గుచ్చి ఈ సిల్క్ థ్రెడ్ మధ్యలో నుంచి వచ్చేలాగా కిందకి గుచ్చి కింద నుంచి లాగేసి మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్లో కట్ చేసుకోవాలి. అంటే బయటికి కనిపించకుండా సేమ్ మ్యాచ్ స్టిక్ లెంత్లోనే కట్ చేసుకోవాలి. అంతే. ఇలా కట్ చేసేసుకుంటే మనకు చీర పోగులు రెడీ అయిపోయినాయి. ఇక్కడ మీరు గమనిస్తే నేను ఫస్ట్ రెండు మూడు వాటికి మాత్రమే ఇలా కట్టాను. మిగిలిన వాటికి ఇంకా నేను సిల్క్ థ్రెడ్తో కింద ముడి వేయలేదు కాబట్టి కొంచెం మీకు విచ్చుకున్నట్టుగా కనిపిస్తాయి. కావాలంటే చూడండి, మీకు ఆ డిఫరెన్స్ తెలియడం కోసమే చూపిస్తున్నాను. ఇక్కడ థ్రెడ్స్ అన్నీ కూడా విచ్చుకున్నట్టుగా ఉంటాయి. అలా విచ్చుకున్నట్టుగా కనిపించకుండా ఉండడానికి మనం గోల్డెన్ థ్రెడ్, జరీ థ్రెడ్ అని పిలుస్తారు. ఇది కూడా మనకు ఒక ట్వంటీ రూపీస్లో దొరుకుతుంది. కాబట్టి దాన్ని కూడా మనం అన్నిటికీ ఇలా కట్టేసుకుంటే మనకు చాలా నీట్గా కనిపిస్తాయి. నాదైతే అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. నేను సింపుల్ థింగ్స్నే యూజ్ చేసిన ఇక్కడ. మీరు కావాలంటే ఇంకా మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయి, లీవ్స్ దొరుకుతాయి, ఇంకా కొంచెం పెద్ద సైజ్ గంటలు, రకరకాల మటీరియల్స్ దొరుకుతాయి. ఇదంతా చేయడానికి నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ పట్టింది ఈ మటీరియల్. ఇంకా మీరు తక్కువలో కావాలి అని అంటే ఈ క్రిస్టల్స్ లేకుండా జస్ట్ ఈ సిల్క్ థ్రెడ్స్తో కూడా కట్టుకోవచ్చు. నేను అది కూడా కట్టుకున్నాను. మీకు కావాలంటే కింద అడగండి, కామెంట్స్లో అడగండి, నేను మీకు అది కూడా చూపిస్తాను. అండ్ ఫైనల్గా నా శారీ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా వైబ్రెంట్గా అందంగా కనిపించింది. పెళ్ళికి ఈ శారీ కట్టుకున్నప్పుడు నన్ను చాలామంది అడిగారు, నాకైతే చాలా చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank